స్నేహ హస్తం స్వతంత్ర సేవా సంస్థ అధ్యక్షులు సుధీర్ బాబు ఆధ్వర్యంలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి కనిగిరి డీఎస్పీ సాయి యశ్వంత్ ఈశ్వర్, డాక్టర్ పెరుగు మురళీకృష్ణ ముఖ్య అతిథులుగా హాజరై శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పేదలకు దుప్పట్లు పంపిణీ చేయడం ద్వారా సేవా కార్యానికి ప్రత్యేక గౌరవం కల్పించారు.
క్యాన్సిల్ కావడం వల్ల ఇమీడియట్గా రావడం జరిగింది. ఎందుకు ఇట్లాంటి ప్రోగ్రామ్స్ని వచ్చి ఇట్లాంటివి చేయాలంటే ఇంకొక 10 మందికి మోటివేషన్ అవుతుంది. ఇప్పుడు ఇందాక చెప్పినట్టు సుధీర్ గారు ప్రతిరోజు ఒక 100 మందికి భోజనాలు పెట్టడం కానీ, ప్రతి సోమవారం హాస్పిటల్స్లో ఎవరైతే విక్టిమ్స్ కానీ వాళ్ళతో వచ్చినటువంటి అటెండర్స్ కానీ వీళ్ళకి ఫుడ్ అరేంజ్మెంట్స్ చేయడము, మనుషులకు సేవే కాకుండా పక్షులకి జంతువులకు కూడా సేవ చేయడం, ఇట్లాంటి వాళ్ళు చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటారు. కనిగిరి మొత్తం వెతికినా వేల మీద లెక్క పెట్టుకోవచ్చు. కాబట్టి మనం వచ్చి వీళ్ళని ఎంకరేజ్ చేస్తే మీలాంటి ఇంకో